నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా సిరాలు లక్ష.
పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం.
వీలైనంత వరకు నేను స్పోర్ట్స్ కి ఎంతైనా నేను పెడతాను.
మా పల్లె గుండెల్లో పచ్చబొట్టు నీవు, మా కంటి చూపుల్లో పంపిన తమ్ముళ్ళే మీరు, రక్తం పంచిన
మర్చిపోతే రాని శ్రీరామ్.
ఒకటే గమ్యం గెలుపు పొందే వరకు.
స్వాగతం సుస్వాగతం.
అభిమానం తోడుంది ఎందకైనా నడపడానికే.
ఫస్ట్ ప్రైజ్ గెలిచిన వాళ్ళకి యాభై వేలు అనేది. Hey guys, welcome back to Kirak Kattappa అన్నమాట. సో ఇవాళ ఏంటంటే ఒక మ్యాచ్ టోర్నమెంట్ అయితే సున్నిపెంటలో పెట్టినాం అనమాట. సో ఫస్ట్ ప్రైజ్ గెలిచిన వాళ్ళకి యాభై వేలు అనేది కేపీ అన్న పెట్టిండు. సో ఇవాళ ఏంటంటే నేను పోతున్నా అటు అటు పోయిన తర్వాత ఆడ ఎట్లాంటి మూమెంట్స్ ఉంటాయి అంటే మేము ఏమేమి స్పాన్సర్ చేసినాం అవన్నీ ఆడ పోయిన తర్వాత మేము చెప్తాము. అన్న కొంచెం భయం అవుతుంది కేపీ అన్న.
చెప్పాలనుకుంటున్నానా?
ఏమని?
నేనేమో నట్ట నడుము అడవి అడవిలో విడిచిపెట్టేసి వస్తున్నా నైట్ పోయి. ఏ పని అక్కడ సైడ్ ఉంది.
అంటే మ్యాచ్ రన్నింగ్ లైన్ up running okay match running match running. IMRAN అన్నగారికి స్వాగతం. పరేషన్ బాయ్స్ యూట్యూబర్ ఈ మెగా టోర్నమెంట్ కి యాభై వేల రూపాయల నగదు బహుమతిని స్పాన్సర్ చేశారు. క్రీడాకారులను ఉత్సాహపరచడానికి వారికి Sunnipenta premier league organising committee తరఫున స్వాగతం సుస్వాగతం.
అభిమానం తోడుంది ఎందకైనా నడపడానికే.
అలాగే ఇమ్రాన్ అన్న గారు మరి వేదిక మీదకి వస్తే ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం మొదలవుతుంది. అలాగే మరికొద్ది నిమిషాల్లో మన టూ టౌన్ సిఐ గారు కూడా మరి ఈ బహుమతి ప్రదానోత్సవంలో హెచ్బికే శ్రీను సార్ గారు ఇంకా Apple restaurant Khan brothers మరి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఒకసారి గట్టిగా చప్పట్లు, ఎందుకంటే ఇంతవరకు మన ఈ సున్నిపెంట గ్రామంలో ఇలాంటి జరగలే, ఇప్పుడు జరిగింది. అలాగే మన తర్వాత మన ఫ్రాంచైజీ ఓనర్స్ మరి ఒక్కొక్కరు పదహైదు మందిని తీసుకొని వాళ్ళ ఛార్జీలు భోజనాలు అన్ని కూడా భరించి కేవలం వాళ్ళని ఎంకరేజ్ చేయడం తప్ప వాళ్ళకి దీంట్లో వచ్చే లాభం ఏమీ లేదు. ఒకసారి మీరు అది కూడా ఆలోచన చేయాల్సిన విషయం. కేవలం మీరు ఆడటానికి వాళ్ళు ఖర్చు పెట్టి బ్లాక్ క్యాప్స్ టీమ్ ఎస్ నుండి విజయ్ బ్లాక్ క్యాప్స్.
అన్యాయం చేసినావు నన్ను నువ్వే. అది కాదురా, అది కాదురా నాయన, ఆగురా, వాళ్ళు ఇస్తారు.
నేను ఇష్టం వచ్చింది తీసుకోవద్దు, లోకేష్ ఇస్తారు.
నిన్నటిగా తీసుకో.
నువ్వు దాని మీద కూర్చో, టేబుల్ మీద కూర్చో, లైట్ కట్ అవుతుంది.
ఒక సామ్సంగ్ రా లక్ష రూపాయలు అని ఇప్పి నేనేం పొట్ట పట్టుకుంటా
రైట్.
వంట మాస్టర్ ఆలుగడ్డ కుర్మా, సాంబార్, పలావ్, పెరుగు చట్నీ.
వంట మాస్టర్.
కింగ్స్ నుంచి నవీన్ లావా కింగ్స్ టీం ఫైనల్ కి రావడంలో మంచి పాత్ర పోషించి మ్యాన్ ఆఫ్ the match గా ఎంపికయ్యారు
పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం.
నవీన్. ఎలిమినేటర్
ఇటు ఇటు జరుగు, ఇటు జరుగు. నువ్వు ఇటు పక్క
మంచి ప్రదర్శన.
కష్టపడితే రాదా ఫలితం పదరా సోదరా.
సన్ రైజర్స్ ఫైనల్ కి రావడంలో కీలక పాత్ర పోషించారు Chand Basha, senior player. Congratulations.
కొనిచ్చిందా బబ్బు కొడుకు ఎవరన్నా ఫోన్ కొనిచ్చిందా?
నవ్వురా, గెలిచినాకున్నా.
మరి ఎస్పీఎల్ అన్న ఇద్దరు one by one one by one మొదటి బహుమతి మరి స్పాన్సర్ చేసి ఎంకరేజ్ చేసినందుకు మరి ఇమ్రాన్ అన్నకి ఆర్గనైజింగ్ కమిటీ తరపున మరి చిన్న సన్మాన కార్యక్రమం ఉంటుంది. చిన్న విజయ్ అందరూ సన్మానం కాదు సన్మానం.
Full H D.
కమలాకర్, అలాగే జగదీష్, రజాక్, చిన్న, శ్రీరామ్, పేర్లు మర్చిపోతే రా.
దేవుడు పంపిన తమ్ముళ్ళే మీరు, రక్తం పంచిన బంధం.
ఉందా సత్య ఏమైనా ఉందా? శ్రీరామ్, శ్రీరామ్ ఎక్కడ? అలాగే కేపీ బెస్ట్ ఆర్గనైజర్ కి ఒక రెండు మొమెంట్లు. Ramesh best organiser Ramesh Ramesh next Anand Babu, next Anand Babu రెడీగా ఉండాలి. మీ సమయాన్ని వెచ్చించి బహుమతి వచ్చినందుకు ధన్యవాదాలు సార్. లవ కుమార్ గారు వాళ్ళకి ఈ బహుమతి ఇవ్వటం జరుగుతుంది. ఎటువంటి ఆర్గ్యుమెంట్ జరగకుండా. బెజ్జం సూపర్ కింగ్ చిన్న, అలాగే బెజ్జమన్నను కూడా రావాల్సిందిగా కోరుతా ఇవ్వడానికి ఈ బహుమతి ఇవ్వడానికి క్రీడా స్పోర్ట్స్
ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు.
ఇప్పుడు అన్నట్టు ఇప్పుడు దింపినాం కదా, ఇప్పుడు విన్నర్ ఇప్పుడు దింపుదాం మళ్ళీ.
మొదటి బహుమతి ఆ స్పాన్సర్.
పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం.
ఇప్పుడు నగదు బహుమతి మరి ఈ మెగా టోర్నమెంట్ కి యాభై వేల రూపాయల నగదు మరి ఇమ్రాన్ గారు పరేషాన్ బాయ్స్, అలాగే కేపీ అన్న గారు.
మొత్తం ఫుల్ క్యాష్ ఇక్కడ.
రెడీ, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, క్యాష్ పట్టుకోండి. Ready ready boys.
నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా సిరాలు లక్ష.
రెడీ, ఒక్క నిమిషం.
Thank you very much sir. ఈ బహుమతి ప్రధాన ప్రధానోత్సవానికి ఇచ్చేసి సహకరించినందుకు thank you very much sir.
ఈ క్యాష్ అమౌంట్ లో మా టీంకి ఏంటి ఈ క్యాష్ అమౌంట్
రెండు రోజులు ఉంచుకోవాలి. పైసా దగ్గర
బాబా బాబా నన్ను రా.
రెడీ, కొంచెం కొంచెం లైట్ కొంచెం లైట్
ఎంతో కష్టపడి ఆడిరు వైన్స్.
ఆడి అన్ని ఆల్ స్టేట్స్ స్టేట్స్ అన్నీ ఆడినాను. మీరు ఇక్కడ నుంచి ఇంకా పై పై స్టేజ్కి వెళ్ళాలంటే డిస్టిక్ విలేజ్ నుంచి డిస్టిక్, డిస్టిక్ నుంచి స్టేట్, స్టేట్ నుంచి ఆల్ ఇండియా స్పోర్ట్స్కి ఎదగాలంటే దానికి తగ్గట్టు కష్టపడాలి. దానికి ఛాన్స్ కోసము డిస్టిక్ వెళ్ళి డిస్టిక్ టీంలో ఆడడానికి ట్రై చేయండి. సెలక్షన్స్కి పోకుండా ఇక్కడిక్కడ ఆడితే దీనివల్ల ఉపయోగం ఏమి ఉండదు. ఇది కేవలం ఎంజాయ్మెంట్ కోసమే కాదు, లైఫ్లో ఏం కూడా ఓటమి గెలుపు రెండు సమానం అనే దానికి విషయంగానే స్పోర్ట్స్ మెన్ స్పోర్ట్స్ పెట్టింది. ఓటమి ఓటి ఓడిపోయినా ఒకటే, గెలిచిన కాడ ఒకటే. కాబట్టి రెండు సమానంగా తీసుకొని నెక్స్ట్ ఆడేటప్పుడు గెలిచాలి, గెలిచడానికి ట్రై చేయడమే గొప్పతనం. కాబట్టి మీరు విలేజ్ నుంచి, మండల్ నుంచి డిస్టిక్ ఆడాలని, డిస్టిక్ తరఫున సెలెక్ట్ కావాలని ఆశపడుతున్నాను. Thank you.
And ఏంటంటే ఇది క్రికెట్ అని కాకుండా వేరే వాలీబాల్ అట్లాంటి వేరే స్పోర్ట్స్ కూడా ఉన్నాయి కదా. కొంతమంది కొన్నిట్లో వేరే వేరే దాంట్లో యాక్టివ్ ఉంటారు. వాళ్ళందరికీ ఇట్లానే ఎంకరేజ్మెంట్ చేయండి. వీలైనంత వరకు నేను స్పోర్ట్స్కి ఎంతైనా నేను పెడతాను.
మా పల్లె గుండెల్లో పచ్చబొట్టు నీవు, మా కంటి చూపుల్లో
అండ్ మీ అందరికి సపోర్ట్ చేస్తాను. And thank you so much.
అనుకున్నవాణ్ణి, సాటివారి సేవకై బ్రతికున్నవాణ్ణి.
యూత్ అందరూ ఒక తప్పు దారిలో పోకుండా ఒక మంచి దారి, ఒక ఫిట్నెస్ దాంట్లో అయితే ఎక్కువ వాటికి పార్టిసిపేట్ చేయండి. దీనివల్ల ఏంటంటే పేరెంట్స్ హ్యాపీ, అందరు హ్యాపీ, మన సొసైటీకి మనం ఒక మంచి పేరు ఇచ్చినట్టు అవుతుంది. And thank you so much once again అందరికీ, అన్న లవణ సార్కి, కేపీ అన్నకి thank you, thank you so much.
ఇంకా ఇంకా జరుగుతుంది దాని మీద చర్చ. అది ఇర్షాద్ గారు ఫైనల్ చేస్తారు. పేర్లు ఎవరు నెక్స్ట్ ఎవరు? ఫరూక్ ఫ్రెష్.
Rajasekhar. Next Ramu, Ramu next. అలాగే నెక్స్ట్ రాము, రాము వెనక తాసిన్.